ముందుగా బెజవాడ కొండ మీద ఉన్నటువంటి ఆ తల్లి దుర్గమ్మ తల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూలపట్టమ్మ అమ్మ దుర్గమ్మ తల్లి, నువ్వే కాపాడావమ్మా విజయవాడని. తెలియకుండా లోపల నుంచి ఒక రకమైన ఎమోషన్ వస్తుంది నాకు. క్రాస్ చెక్ చేస్తే డీటెయిల్స్ ఆ జగన్ కానీ ఆ వైసీపీ వాళ్ళు కానీ పూర్వకాలం రాజులు కనుక ఉన్నట్టయితే ఈ పాటి వాళ్ళు తీసుకొచ్చి వరుసగా పెట్టేసి కాల్చేవాళ్ళు, లేదంటే ఉరిశిక్ష చేసేవాళ్ళు. ఏంటండి అసలు ఇది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి దారుణాలు అయితే జరిగి ఉన్నాయో, ఎటువంటి ఘోరాలు అయితే జరిగి ఉన్నాయో అవి chandrababu naidu టైంలో కూడా జరగాలన్నట్టు, జగన్ మీద పడ్డ మరకలైన chandrababu మీద పడాలన్నట్టు, అసలు లేదు ఏపీ అసలు బాగుండకూడదురా బాబు, అదే నా ఎయిమ్ అన్నట్టు ఆ రకంగా తయారండి వైసీపీ వాళ్ళు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెయ్యేరు నది మీద అన్నమయ్య డ్యామ్ ఉంది. ఆ అన్నమయ్య డ్యాము ఎందుకు కొట్టుకుపోయిందండి? దిగున ఉన్నటువంటి ఆ చెయ్యేరు నదికి సంబంధించి ఇసుక లారీలు బోల్డ్ అని ఉన్నాయి. ఎవరు రావి అంటే వైసీపీ వాళ్ళు. అన్నమయ్య డ్యామ్ ఎత్తితే ఆ నీళ్ళని ముందు కిందకు వచ్చేస్తే ఆ లారీలు కొట్టుకుపోతాయి లేదా మునిగిపోతాయి. ఆ లారీల కోసం అని చెప్పేసి డ్యామ్ గేట్లు ఎత్తుకుని ఉన్నారు. దాంతో పైనుంచి వచ్చిన ఫ్లోకి డ్యామ్ కొట్టుకుపోయింది, ఊర్లూరు కొట్టుకుపోయి అసలు ఎంతమంది చనిపోయారంటే ఇప్పటికీ లెక్కలు లేవు. కొన్ని ఊర్లు నామరూపాలు లేకుండా అయిపోయాయి. మన వైనాడ్ ఫ్లడ్స్ ఉన్నాయి కదా, సేమ్ ఇక అలాగే. ఆ మూమెంట్లో ఇదే జగన్మోహన్ రెడ్డి చక్కగా తెలంగాణలో ఆయన దగ్గర పనిచేసే OSD office and special duty అంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే పెళ్ళో సమయం వాళ్ళ పిల్లలది, దానికి వచ్చి నవ్వులు ఎక్కడెక్కడ పక్కపక్కలు అండ్ కేసీఆర్ కలిపి సెపరేట్ విందు అంత ఎంజాయ్ చేశాడు నా మనిషి. ఇది అన్నమయ్య కొట్టుకుపోయిన రోజు. బట్ chandrababu naidu అండి, బుడమేరకు వరద వస్తే అదే వరదలో నీళ్ళల్లో దిగాడు, బోట్లలో వెళ్ళాడు, బాధితులు అండగా ఉన్నాడు. ఇప్పటికీ అలాగే ఆ మనిషి పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ వరద ఇంకా వస్తూనే ఉంది, కానీ గండ్లు పుట్ చేశాడు. ప్రకాశం బ్యారేజ్ పైనుంచి ప్రవాహం వస్తూనే ఉంది. అయినా సరే ఏమైతే ఆ భీములు మనం కూలిపోయిన ఉన్నాయి కదా, దిక్కుమాల పడవలు గుద్దటం వల్ల అవన్నీ కూడా పెట్టించేశాడు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది? అసలు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి ఆ పడవలు ఎలా వచ్చాయి? అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినట్టు ప్రకాశం బ్యారేజ్ కూడా కొట్టుకుపోవాలని జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీలో కలలుగన్నారు. ఆ రకం భారీ కుట్ర చేశారు.
అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయిన ఒక 4-5 ఊర్లండి. ఒక ప్రాణి పోయినా అది ఏమంటారు, అసలు అది యాక్సెప్టబుల్ కాదండి. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అక్కడ వచ్చేసి కొంతమంది వన్స్ ప్రకాశం బ్యారేజ్కి ఈ పడవల వల్ల వచ్చేసి దాని డ్యామేజ్ జరిగి గేట్లు కొట్టుకుపోయినా, గోడలు పగిలిపోయినా అసలు విజయవాడ అనేది నామరూపం లేకుండా అయిపోయారు. అండ్ ప్రకాశం బ్యారేజ్ దిగునటువంటి గుంటూరు జిల్లా ప్రాంతం కానీ, ఇటు కృష్ణా జిల్లా ప్రాంతం కానీ, ఎన్టీఆర్ జిల్లా ప్రాంతం కానీ, దిగునటువంటి దివిసీమ కానీ, లంకలు కానీ మొత్తం అటు సముద్రం ఇటు నది మొత్తం ఏకమయ్యారు. బహుశా భారతదేశ చరిత్రలోనే, ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద ప్రళయం అన్నట్టు అనుకోవాలి. అంత భారీదైన కుట్ర పన్నారంటే అవును అన్నట్టు ఈరోజు కొన్ని ప్రూఫ్లు కనిపిస్తా ఉన్నాయి. Talasila Raghuram YCP MLC, Nandigam Suresh YCP మాజీ ఎంపీ, కోమటి రామ్మోహన్ తలసిల రఘురామ్కి దగ్గర బంధువు, ఉషాద్రి ఈ రామ్మోహన్కి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి. ఈ ఉషాద్రి, తలసిల రఘురాము, నందిగం సురేష్, కోమటి రామును వీళ్ళంతా ఒక బ్యాచ్. వీళ్ళు ఇప్పుడు ఏ బోట్లు అయితే వచ్చి ప్రకాశం బ్యారేజ్ గుద్దుకున్నాయో ఆ బోట్లతో ఒకప్పుడు ఉద్దండరాయనిపాలెం సైడ్, అంటే నేను ప్రకాశం బ్యారేజీ పైన నించోనున్నా, నేను తూర్పు వైపు చూస్తూ ఉన్నా, రైట్ సైడ్ ఉండే ప్రాంతం సైడ్ ఉద్దండరాయనిపాలెం ఉండేది, లెఫ్ట్ సైడ్ ఉండే ప్రాంతం సైడు గొల్లపూడి ఉండేది. Then ఆ గొల్లపూడి దగ్గర ఈ బోట్లు కుదురు క్రితం తీసుకొచ్చి పెట్టారు. ఎక్కడైనా సరే బోట్స్ పెడుతున్నారంటే అక్కడ బోట్ అసోసియేషన్ అని ఉంటుంది, క్లబ్ లాంటిది, జస్ట్ అసోసియేషన్ లాంటిది. ఆ అసోసియేషన్లో మెంబర్షిప్ ఉండాలి, వీళ్ళకి లేదు. అండ్ మత్స్యశాఖ నుంచి, జలవనరుల శాఖ నుంచి పర్మిషన్ ఉండాలి ఒక బోట్ నదిలోకి వెళ్తుందంటే, అది ఉందో లేదో తెలియదు. అన్నింటికి మించి వర్షం వస్తుంది అన్నప్పుడు, వరద వస్తుందిరా అన్నప్పుడు నదిలోకి వెళ్లకుండా ఏం చేస్తారంటే దాన్ని ఒడ్డున వచ్చేసి లంగర్ లాంటి దానికి వేస్తారు. అలా 2-3 బోట్లు ఉన్నాయంటే ఏ బోటుకి ఆ బోట్ సెపరేట్గా వేస్తారు. వీళ్ళు 3 బోట్ల కలగలిపి ఐరన్ రాడ్లతో, ఐరన్ చైన్తో మొత్తం కట్టేసి లంగర వేల్సిన దగ్గర జస్ట్ నామకే వాస్తా అన్నట్టుగా ఊడిపోవాలి త్వరగా అన్నట్టుగా ప్లాస్టిక్ దాంతో వేశారు. వాళ్ళు పక్కా ప్లాన్ ఇదంతా చేశారు. మన వరద వస్తూ ఉంది, ఈ ప్లాస్టిక్ ఊడిపోయింది. ఆ 3 పడవలు ఏవైతే నదిలోకి వెళ్ళి ఇసుకని బయటకు పట్టుకొస్తాయి డ్రెడ్జింగ్ చేసి 50 టన్నులు 60 టన్నులు బరువు ఉన్నవి అవి 3 కూడా ఫోర్స్ మీద వచ్చి ప్రకాశం బ్యారేజ్ని కొడితే అది ఎంతో నైపుణ్యం కలిగినటువంటి బ్యారేజ్ కాబట్టి తట్టుకుంది. అప్పటికి ఆ పైన కౌంటర్ వెయిట్స్ ఏవైతే భీములు అవి ఇరిగిపోయినాయి. 67, 69 గేట్లు. Then అవి మన కన్నయ్య నాయుడు ఆగమేఘాల మీద ఫిక్స్ చేశారు 4 రోజుల్లోనే. బుడమేరుకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు వరద ఇంకా వస్తున్నా సరే chandrababu గారు వచ్చేసి ఏమంటారు గండ్లు బూట్ చేశారు. ఇక్కడ కౌంటర్ వెయిట్లు పెట్టించేశారు. ఇక ఇప్పుడు విచారణకు ఆదేశించినప్పుడు తెలిసింది ఏంటి, ఉషాద్రి ఈ కోమటి రామ్మోహన్, నందిగం సురేష్, తలసిల వీరంతా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ ఉద్దండరాయనపాలెం సైడు, టెంపుల్ అమరావతి ఉండేది కదా అటు సైడు, అసలు రాత్రి రాత్రి వందల లారీల్లో ఇసుకను పంపించేవాళ్ళంట. ఇవి వాడుకునేవాళ్ళు. పక్కా ప్లాన్ ప్రకారం దీనిని గొల్లపూడి సైడ్ పట్టుకొచ్చి మొన్న వాంటెడ్గా ప్రకాశం బ్యారేజ్ గుద్దుకున్నట్టు చేసిన ఇప్పటివరకు తెలుస్తూ ఉంది. నందిగం సురేష్, తలసిల రఘురాం, కోమటి రామ్మోహన్ అండ్ ఉషాద్రి వీళ్ళకి సంబంధించి ఈ బోట్లకి అసలు గతంలో ఏం చేస్తారు, ఇప్పుడు ఎక్కడ పెట్టున్నారు, అసలు ఏంటి, ఇవి చూస్తూ చెక్ చేస్తూ గూగుల్ టేక్అవుట్ వాళ్ళు కాల్ డేటా రికార్డ్స్ మొత్తం తీస్తున్నారు. ఆల్రెడీ నందిగం సురేష్ వచ్చేసి రిమాండ్లో ఉన్నాడు. సో తలసిల రఘురామ్ కూడా టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన బ్యాచ్ అతను కూడా ఉన్నాడు. ఇప్పుడు అతను అదుపులోకి తీసుకోవాలి. ఆల్రెడీ ఉషాద్రి పోలీసు అదుపులోనే ఉన్నాడు, ఎందుకంటే బోట్లు మూడు అతనవే. మామూలుగా నదిలోకి ఏమైనా బోట్లు ఫిషింగ్ వైజ్ వెళ్ళాలంటే చెక్క బోట్లు వెళ్తాయి. ఇదిగో ఇసుక తరలించాలన్నప్పుడు ఇనుపై వెళ్తాయి, అంత హెవీ వెయిట్ అది. గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి బోట్ అసోసియేషన్ కూడా చెప్తుంది అవే, ఇది మా అసోసియేషన్ బోట్స్ కాదు, మొన్నటి వరకు ఇవి వచ్చేసి మా సైడ్ లేవు, అకస్మాత్తుగా వచ్చాయి ఈ రోజు ఈ రకంగా వెళ్ళంటే వాంటెడ్గా ఇదంతా కూడా పక్కా స్క్రిప్ట్ ప్రకారం స్కెచ్ ప్రకారం జరిగిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. క్రాస్ చెక్ చేస్తే అదే కనిపిస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తికి ఏపీ బాగుంటాం నచ్చదు. జగన్మోహన్ రెడ్డి కానీ YCP రాజకీయంగా బతికున్నంతకాలం వాళ్ళు చంపాలని అంటలేదు బాబు, రాజకీయాల్లో ఉండొద్దు అంటున్నా. సో రాజకీయాల్లో ఉన్నంతకాలం వాళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. ఈరోజు chandrababu naidu అనబడే వ్యక్తిని చూస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వచ్చేసి మా కోసం పుట్టిన దేవుడు అంటూ ఉంటే, భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా చూసి ఆయనతో మన జనంగా మనం కంపేర్ చేస్తే మనకి పదవి కూడా పోయిద్దిరా బాబు అని అంటాడు. అంతే, ఆ రకంగా పనిచేస్తాడండి ఆ మనిషి. 75 సంవత్సరాల వయసులో ఏంటండి అది? అనకూడదు కానీ చిన్నపాటి వర్షం వచ్చినా వరద వచ్చినా నేను వస్తే అధికారులు ఇబ్బంది పడతారబ్బా, సహచరులు సాగవబ్బా అని తాడేపల్లి ప్యాలెస్ ముసుగేసి పండుకున్నటువంటి జగన్ ఎక్కడ? ముసలోడు ముసలోడు అని చెప్పి chandrababu అంటూ ఉంటాడు కదా, ఆయన ఎక్కడ? ఈ తరం యువకుడండి ఎవరు? మన chandrababu గారు. జగన్మోహన్ రెడ్డి పాత తరం ముసలోడండి. సో వీడియో కంక్లూడ్ చేస్తాం సింపుల్గా. వాళ్ళు అధికారంలో ఉన్నంతకాలం అరాచకాలు, దౌర్జన్యాలు, దారుణాలు ఇప్పుడు అవన్నీ బయటపడుతూ ఉంటే ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, chandrababu naidu పరిపాలన మీద ఏదో ఒక బురద చల్లటానికి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు మామూలుగా లేవు. వీటన్నిటిని కూడా ఛేదించుకుంటూ వాటి లెక్కలు తేలుస్తూ chandrababu గారు ముందుకెళ్తే ఏపీ బాగుపడింది. ఈలోపు ఎవరి లెక్కలు సరిచేయాలో అవి సరిచేయండి. ఇంకోసారి ఎవడైనా సరే వాంటి ఏదన్నా కనుక దారుణానికి లేదంటే ఘోరానికి పాల్పడాలంటే వణికిపోవాలి, ఉత్సాహపడాలి కొడుకులకి. ఆ రకంగా దుర్గమ్మ తల్లి కూడా సహాయపడితే chandrababu గారిని అనుకుంటూ ఉన్నా.